Subtitles <laughs> దయచేసి దీని గురించి ఆలోచన చేయండి అని వచ్చిన మొదటి వినతి పత్రం అది నేను అప్పట్లో ఎంక్వైరీ చేశాను ఏమండి ఇది ఆయన అడిగితే నిజమండి రాజలా చెరువు నీళ్లు విషమైపోయినాయి దాన్ని తాగితే చచ్చిపోతామని చెప్తున్నారు టెస్ట్లు చేయించాం దాని నిండా బ్యాక్టీరియా ఉంది అంటున్నారు దాని నిండా కూడా రకరకాల సూక్ష్మజీవులు పెరిగినాయని చెప్తా ఉన్నారని చెప్పి ఎమ్మెల్యే అభ్యర్థిగా అప్పటికి కమిషనర్ కి ఫోన్ చేశాం అయ్యా ఏమిటి పరిస్థితి అంటే అవునండి దాన్ని తాగడానికి వీలు లేదు అందువల్ల దాన్ని వదిలిపెట్టేసినాం అలా దాన్ని సరిచేయడానికి ప్రతిపాదనలు పంపించండి అనే ఉత్తరం ఇస్తానంటే అప్పట్లో రాజకీయ పరిస్థితుల దృష్ట్యా నేను వెళ్ళి ద డిమాండ్ చెబుతానంటే కమిషనర్ గా రావడానికి వీలు లేదండి మీరు అస్సరా మీరు అభ్యర్థి అయినప్పటికీ కూడా పరిస్థితులు ఒప్పుకోవు అని చెప్పాడు నాకు చాలా బాధ ఇస్తుంది నేను మైక్ పట్టుకున్న తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిగా అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు మాట్లాడిన ప్రతి మాట మొదటి మాట మొదటి వాగ్దానం కూడా రామ్ జలాచరువును శుద్ధి చేస్తాననేటువంటి వాగ్దానాన్ని ప్రజలకు ఇచ్చినాను ఎందుకంటే ఇది చాలా ప్రాశస్తమైనటువంటి చెరువు దీని గురించి చదివితే మనకి ఎన్నో గొప్ప విషయాలు గుర్తుకొస్తాయి తెలుసుకుంటాం కూడా ఎప్పట్లోనో సీతమ్మ వారితో సమేతంగా శ్రీరామచంద్రుడి దారిన పోతూ అమ్మవారికి దాహం వేసిందని శ్రీరాముల వారిని నీళ్లు అడిగితే ఆయన వదిన బాణంలో నుంచి ఉద్భవించిన చెరువుగా రాంజల ఎంతో ప్రసిద్ధి చెందింది మీరు చూడండి ఊర్లో ఎన్ని బావులు ఉన్నాయి ఎన్నో రకాల మంచినీటి సదుపాయాలు ఉన్నాయి ఏ నీళ్లకు లేని రుచి రామ్ జలా నీళ్లకు బ్రహ్మాండమైన రుచి ఉంటది బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యం ఉంటది ఈ కొండల నుంచి జాలు నీళ్ళ నీళ్ల వల్ల దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని చరిత్ర చెబుతుంది ఈ రోజు కూడా ఆదోని ప్రజలు రామ్ నీళ్ళు తాగితే ఇప్పటికి కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే అడగండి రామ్ జలా నీళ్లు తీయగా ఉంటాయమ్మా అంటారు రామ్ జలా నీళ్లు తాగితే ఆరోగ్యంగా ఉంటామంటారు రామ్ జలా ఉన్నంత వరకు ఆదోని బాగుంటదని నమ్మే వాళ్ళు ఆదోని ప్రజలు అందువల్లే నేను ఎమ్మెల్యే అయిన మరుక్షణం చేసిన మొట్టమొదటి కార్యక్రమం రామ్ జలా నీళ్ళని ఏవైతే విషపు నీళ్లు అన్నారో వాటిని సుమారుగా ముప్పై పంపులు పెట్టి వీటి నీళ్ళు నీళ్లు తోడి బయటికి వేసాం ఎన్ని రోజులు పెట్టినారు సుమారుగా ముప్పై ఆరు రోజుల పాటు తోడితే తప్ప ఆ నీళ్లు ఖాళీ కాలేదు నీళ్లు తోడేసిన తర్వాత కింద ఉన్నటువంటి పాడైనటువంటి మట్టిని చెత్తని మిగతా రకాల విషపూరిత వస్తువులన్నిటిని కూడా తీసేసి పైన ఉన్న భాగానంతా క్లీన్ చేసి మళ్ళీ శుభ్రంగా నీళ్లు పడితే ఈరోజు రామ్ జల ఎలా ఉంటుందో చూడండి ఎంత బ్రహ్మాండంగా నిండు కొండలాగా ఉంది మనల్ని ఆశీర్వదిస్తా ఉంది నా అదృష్టం ఇది ఈ పని చేసినందుకు నేను ఎంతో గర్వపడతా ఉన్నా మీ అంచనాలకు నిలబడతా ఉన్నాను ఎందుకంటే ఎన్ని బావులు ఎండిపోయినా నీళ్లు ఎక్కడ ఉన్నా లేకపోయినా రామ్ జల ఒక్కటి చాలు ఆదోని గొంతు కలపడానికి ఆదోనికి మంచి నీళ్లు ఇవ్వడానికి ఆ దీన్ని కాపాడుకుంటే చాలు ఆదోని సుభుక్షంగా ఉంటుందని నమ్మిన వ్యక్తిని నేను ఈరోజు మొత్తం వందకు వంద శాతం నీళ్లు స్టోరేజ్ చేసుకుంటా ఉన్నా దీన్ని వాడక ముందు నేను ఎమ్మెల్యే కాకముందు పది రోజులు పదహైదు రోజులకు ఒకసారి నీళ్లు ఇచ్చేది ఈ రోజు రెండు మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వగలుగుతా ఉన్నా దీన్ని కాపాడుకోవాలి దీన్ని మరింతగా అభివృద్ధి చేసుకోవాలి దీన్ని గొప్పగా చూసుకోవాలి ప్రతి నీటి బుట్టును ఒడిసి పట్టుకోవాలి ప్రజల గొంతు తడపాలి అందువలనే మూడు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా జరగని జలహారతిని రామ్ జల చెరువుని గౌరవిస్తే రామ్ జల చెరువుకు హారతి పడితే దేవతల ఆశీస్సులతో ఇది ఎప్పుడూ నిండుగా ఉంటుందని ఆలోచన చేస్తూ ఈ కార్యక్రమాన్ని పెద్దల సమక్షంలో అన్ని పార్టీల సమక్షంలో ఈరోజు రామ్ జల హారతిని పడతా ఉన్నాం ఇది ఒక సాంప్రదాయం కావాలి ఆదోని ప్రజలకు దీని మీద గౌరవం పెరగాల ఎందుకంటే ఎవరు పడితే పడి చెత్తంతా పోతూ పోతూ దారిలో నుంచి ఆ నీళ్ళలో పడేయడం ప్లాస్టిక్ వస్తువులు పడేయడం పూజా సామాగ్రి దాంట్లో పడేయడం అపవిత్రం చేయడం అదే రకంగా చేస్తే మళ్ళీ చెరువు పాడవుతా రామ్ జలా చెరువును తలుచుకుంటే భావం రావాలి రామ్ జలా చెరువును ఆలోచన చేస్తే అది మన గుండెల్లో మన శరీరంలో అంతర్భాగం అవ్వాలి దాన్ని చూసి దండం పెట్టాల తప్ప దాంట్లో వస్తువులు విసరకూడదు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ఏదైనా సరే మనం పవిత్రం అనుకున్న దాన్ని చెత్త చెయ్యం మనం గౌరవంగా చూసేదాన్ని మనం పాడు చేయం మనము చూసే మనం పూజ చేసేటువంటి రాం నాశనం చేసుకోం కాబట్టి ప్రతి ఒక్కరిని చేతులెత్తి రామ్ జలాకు మొక్కాల్సిందిగా కోరుతా ఉన్నాను ఇటువైపు పోయినా అటువైపు పోయినా బైకుల్లో పోయినా కార్లలో పోయినా సరే ఎక్కడన్నా గుడి కడితే గుడి కనపడితే దేవుడు కనపడితే చేతులెత్తి మొక్కుతామో అలాగే రామ్ జల నీళ్లు చూసి చేతులెత్తి మొక్కాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను రాబోయే రోజుల్లో కూడా దీన్ని ఒక టూరిజం ప్లేస్ గా మార్చాల్సిన అవసరం ఉంది మనకు బలమైన టూరిజం ప్లేసులు ఉన్నాయి రణమండల ఆంజనేయ స్వామి అత్యంత ప్రాశస్తమైనటువంటి కొండ దాన్ని పెద్దగా అభివృద్ధి చెందాలని చేయాలని నేను ప్రభుత్వాన్ని పలుసార్లు విన్నవిస్తా ఉన్నాను అసెంబ్లీలో మాట్లాడుతా ఉన్నాను మంత్రులు ముఖ్యమంత్రిని విన్నవించుకుంటా ఉన్నాను అలాగే జల చెరువును అభివృద్ధి చేసుకోవాలి ఇప్పుడే పెద్దలు చెబుతా ఉన్నారు హైదరాబాద్కు ట్యాంక్ బండ్ ఎలాంటిదో అలాగే ఆదోనికి ఒక ట్యాంక్ బండ్ లాంటి రాంజల చెరువు కట్టని అభివృద్ధి చేసుకోవాలి ప్రతిరోజు సాయంకాలం కుటుంబ సమేతంగా ప్రజలు ఇక్కడికి వచ్చి సంతోషంగా గడపాలి పొద్దున కూడా నడక కోసం అందరూ ఇక్కడికే రావాలి మంచి స్థాల్ ఏర్పాటు చేసుకోవాలి కూర్చోవడానికి ఏర్పాట్లు చేసుకోవాలి చిన్న పిల్లలు ఆడుకోవడానికి ఆటపాటల కోసం స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా సాధిస్తామని ఇవన్నీ చేయడానికి ప్రతిపాదనలు తయారు చేస్తా ఉన్నామని మీకందరికీ విన్నవించుకుంటా ఉన్నా ఈ రోజు మొదలైనటువంటి ప్రకృతిని ఆరాధించే మనస్తత్వం మన తల్లి గంగమ్మ లాంటి నీళ్లని పూజించుకునే కార్యక్రమం నిరంతరం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం జరుపుతామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నారు మనం అందరూ కలిసి చేసుకునే జలహారతి రాబోయే రోజుల్లో ఒక పెద్ద పండగలా రాబోయే రోజుల్లో ఒక పర్యాటక ప్రాంతంగా ఈ నీళ్లు రామ్ జల నీళ్లు ఒక ఔషధ సర్వ రోగాలని నయం చేసేటువంటి ఒక మందులా వీటిని తయారు చేసుకోవాలని మీ అందరికీ మనకందరికీ ఆ దేవదేవుడు ఆ శక్తిని ఇవ్వాలని చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను నమస్కారం